ఇండియన్ పాలిటిక్స్లో రాజకీయ నేతలు ఎవరైనా కానివ్వు, నిస్వార్థంగా సేవ చేస్తారా? తమ కష్టార్జితం సంప కష్టార్జితంతో సంపాదించిన డబ్బులను ప్రజల కోసం వెచ్చిస్తారా? ఇలా వినతి పత్రం ఇవ్వగానే ఇరవై నాలుగు గంటల్లోనే సమస్యను పరిష్కరిస్తారా అంటే చాలామంది లేదు, నో అని అంటారు. కానీ దీనికి భిన్నమైన నేత పవన్ కళ్యాణ్. ఒక పదేళ్ల పోరాటం, ప్రజా పోరాటం, ప్రజల్లో మమేకమై ఓటమి వచ్చినా ధైర్యంతో ముందుకు వెళ్ళి విజయం సాధించి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి, ఆయన వేగం చాలామందికి ఆశ్చర్యం కలిగిస్తూ అభినందనలు కూడా అందిస్తున్నారు. ఇటీవల అనేక పరిణామాలు ఆయన నేతృత్వంలో జరిగిన తీరు చూస్తుంటే రాజకీయ నేతలు ఇలా కూడా ఉంటారా అని అనిపిస్తుంది. పూర్వం కమ్యూనిస్టు నేతలు ఇలా నిస్వార్థంగా సేవలు చేసేవాళ్ళు అనేది మనం విని ఉన్నాం. కానీ మన కళ్ళ ముందే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కనిపిస్తున్నాడు. ఇక కొద్ది రోజుల క్రితం ఈ కోనసీమకు సంబంధించి పవన్ కళ్యాణ్ చేసిన ఒక వ్యాఖ్య, అంటే అక్కడ దిష్టి తగిలింది, అందువల్ల చాలా చెట్లు ఎండిపోయాయి అని వ్యాఖ్యానించారు. దాన్ని తెలంగాణకు ఆపాదించుకొని కొందరు నేతలు పవన్ కళ్యాణ్ మీద తీవ్ర విమర్శలు చేశారు. క్షమాపణలు చెప్పాలని కూడా డిమాండ్ చేశారు. ఒక మంత్రి అయితే ఒక అడుగు ముందుకు వేసి పవన్ కళ్యాణ్ సినిమాలను తెలంగాణలో ఆడనివ్వము అని ఒక పెద్ద మాట అనేశారు. ప్రస్తుతం విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ అదే డిప్యూటీ సీఎం, అదే తెలంగాణ కొందరి నేతల విమర్శలకు గురైన పవన్ కళ్యాణ్ కరీంనగర్ జిల్లా కొండగట్టు కోసం, కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయ అభివృద్ధి కోసం తను ముందుకు వచ్చి టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం నిధులతో దాదాపు ముప్పై ఆరు కోట్ల రూపాయల వ్యయంతో అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. దీనికోసం ఆయన ప్రత్యేక హెలికాప్టర్లో కొండగట్టు వచ్చారు, స్థానిక నేతలతో మమేకమయ్యారు, శంకుస్థాపన కూడా చేశారు. శంకుస్థాపన చేయడం అంటే పని ప్రారంభమైనట్టే, బహుశా ఒక ఏడాదిలో పూర్తవుతుంది. కొద్ది రోజుల ముందు పవన్ కళ్యాణ్ కొండగట్టు సందర్శించిన సందర్భంలో అక్కడ ఉన్న అధికారులు కావచ్చు, భక్తులు కావచ్చు, తమకు ఎదురవుతున్న ఇబ్బందులను ఆయన దృష్టికి తీసుకువచ్చారు. సహజంగా మంత్రులకు అనేక మంది అనేక విన్నపాలు చేస్తుంటారు. చాలామంది మంత్రులు అదే విన్నపాలని అక్కడే మర్చిపోతుంటారు. కానీ పవన్ కళ్యాణ్ విషయం అలా కాదు. తన దృష్టికి వచ్చిన ఏ విషయమైనా సరే వెంటనే అధికారులతో చర్చించి దాని సాధ్య అసాధ్యాలను పరిశీలించి సాధ్యమయ్యే విధంగానే చేస్తాడు అనడానికి కొండగట్టు తాజా ఉదాహరణ. మరి తెలంగాణ నేతలు కరీంనగర్ అంటే తెలంగాణ ఉద్యమానికి ఆయుపట్టైన ప్రాంతం. అక్కడి నుంచి కేసీఆర్ సహా అనేక మంది ఉద్యమ నేతలు పుట్టుకొచ్చారు. మరి వీళ్ళెవరికి ఇప్పటి వరకు కొండగట్టు దేవాలయ అభివృద్ధికి నిధులు ఇవ్వాలనే ఆలోచన రాకపోవడం మాత్రం చాలా ఆశ్చర్యం కలుగుతుంది. భక్తుల మనోభావాలను అర్థం చేసుకొని, భక్తులకు ఎదురవుతున్న ఇబ్బందులను తెలుసుకొని, అక్కడ స్థానికంగా ఉన్న నేతలు కూడా కావచ్చు, అభివృద్ధికి పాటుపడే ఆలోచన ఎప్పుడూ చేయలేదని మనకు తెలుస్తుంది. ఇందుకోసమే ఎక్కడో పక్క రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న నేత ఇక్కడికి వచ్చి, అంటే కొండగట్టుకు వచ్చి దేవస్థాన దేవస్థానం నిధులతో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపన చేయడం పట్ల తెలంగాణ ప్రజ హర్షిస్తుంది. అయితే కొద్ది రోజుల క్రితం పవన్ కళ్యాణ్ విమర్శించిన నేతలు కావచ్చు, మంత్రులు కావచ్చు, కనీసం ఆయనకు అభినందనలు చెప్పకపోవడం మాత్రం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆయన తప్పు చేశాడు, పొరపాటు మాట్లాడాడు అని విమర్శించిన ఈ నోళ్ళు ఈ రోజున తెలంగాణ ప్రాంతంలో ఒక మారుమూలలో ఉన్న ఒక దేవాలయ అభివృద్ధి కోసం ఆయన నడుం బిగించడం పట్ల అదే రీతిలో స్పందించి అభినందించాలి. ఇది కనీస బాధ్యత. అయితే నేతల నుంచి అలాంటివి మనం ఆశించడం అత్యాశ అయినప్పటికీ తెలంగాణ ప్రజ మాత్రం పవన్ కళ్యాణ్ పట్ల పాజిటివ్ కోణంతోనే ఉందని చెప్పవచ్చు. పైగా పవన్ కళ్యాణ్ చూడడానికి మొత్తం అక్కడ జనసంద్రమైంది. పవన్ కళ్యాణ్ వస్తున్న విషయాన్ని ముందుగానే ప్రచారం చేయడంతో ప్రజలు పోగయ్యారు. ఆయనను కళ్ళారా వీక్షించేందుకు ముందుకు వచ్చారు. తమ కరతాళ ధ్వనులతో ఆయనకు స్వాగతం పలికారు. అంతేకాదు, హైదరాబాద్ నగరంలో కూడా పవన్ కళ్యాణ్ ఈ కొండగట్టుకు వస్తున్న విషయాన్ని ఫ్లెక్సీల రూపంలో ప్రదర్శించారు. అంటే పవన్ కళ్యాణ్కు తెలంగాణలో కూడా ఆదరణ పెరుగుతుందా అనే సూచన కల్పిస్తుంది. ఆయన ఆంధ్రప్రదేశ్కు ఉప ముఖ్యమంత్రి కావచ్చు, కానీ తెలంగాణ ప్రజలకు మాత్రం ఆయన ఒక నటుడు, ఒక స్టార్. ఆయన సినిమాలను ఇక్కడ కూడా ప్రజలు ఆదరిస్తారు. పాజిటివ్ కోణం ఉన్న ఒక నేతకు, అంటే ప్రజల కోసం పాటుపడే ఒక నేతకు జనం నీరాజనం పడతారనడానికి తాజా ఉదాహరణ ఈ కొండగట్టు సందర్శనలో పవన్ కళ్యాణ్కు ఎదురైన సందర్భాలు, సంఘటనలు, ప్రజలు. కాబట్టి ఒక నేతను విమర్శించే ముందు ఆయన తప్పు చేశాడని భావించి మీరు విమర్శిస్తే, ఆయన మంచి చేసినప్పుడు అదే నోళ్ళు అభినందించాలి. ఇది కనీస బాధ్యత.